తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జగన్ పాదయాత్ర చేస్తే నమ్ముతారా? ఎలా ఉంటుందంటే అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. దానికంటే ముందుగా మీరేమనుకుంటున్నారు ఒకవేళ జగన్ పాదయాత్ర చేస్తే అనేది మాత్రం కామెంట్ రూపంలో స్పష్టంగా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి మామూలుగా 2014లో ఓటమి చెందిన తర్వాత కొన్ని సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళారు. ఇక దాని తర్వాత 2017లో అనుకుంటా ఆయన అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేసి అక్కడ నుంచి పాదయాత్ర మొదలుపెట్టారు. సో ఏ విధంగా అంటే 3648 కిలోమీటర్ల ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి చేశారు. సో తద్వారా ప్రజలకు దగ్గర అవుదామనే ప్రయత్నం ప్రజలు కూడా అలాగే ఓన్ చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీరు గుర్తుంచుకోండి, రాజకీయాల్లో 2019 మే 30వ తేదీ వరకు ఒక ఎత్తు, మే 30న ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఇంకొక జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంత స్పష్టంగా చెప్తున్నానంటే అధికారంలోకి రానంత వరకు కూడా విపరీతంగా కష్టపడటం, ప్రజల దగ్గరికి వెళ్ళటం, తడుముకోకుండా మాట్లాడటం, ప్రజా సమస్యలపైన గళం విప్పటం, ఇవన్నీ కూడా చేశారు. అందుకనే 2019లో చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రక్కన పెట్టి పవన్ కళ్యాణ్కి కూడా అసలు గెలిపించకుండా గంప గుర్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మెజారిటీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు. దీనికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకటి, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు రాజశేఖర రెడ్డి మీద ఉన్న క్రెడిబిలిటీ. సో ఆయన కుమారుడిగా జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆయన తండ్రిని మరిపించేలాగా పరిపాలన చేస్తానంటున్నారు కాబట్టి అవకాశం ఇద్దాం అనేది ప్రజల యొక్క ఆలోచన. అలాగే పవన్ కళ్యాణ్కేమో అంతకుముందు పీఆర్పీలో ఎదురైన చేదు అనుభవాల రీత్యా ఆయన టెస్టింగ్ ఉంచడం, ఇక చంద్రబాబు నాయుడు అంటే ఇప్పటికి 3 సార్లు చూసి ఉన్నాం కదా అనే ఉద్దేశం కావచ్చు, అప్పట్లో కొన్ని జరిగిన పొరపాట్లు కావచ్చు, BJP తో పెట్టుకున్న విభేదాలు కావచ్చు, ఇలా అనేక రకాలైన కారణాలు. వీటితో పాటుగా జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చిన అంశాలు ఏంటి? అప్పటి వరకు ఆయన అధికారాన్ని రుచి చూడాల. సో ప్రజలకి ఆయన విధానం ఎలా ఉంటుంది అనేది తెలియదు. రెండు, కుటుంబం చాలా స్ట్రాంగ్గా ఉంది. వైఎస్ షర్మిల దానికి ముందు అంటే 2014 ఎన్నికల ముందు ఒకసారి పాదయాత్ర చేసి ఉన్నారు ఆయన జైల్లో ఉన్నప్పుడు. మరో ప్రక్కన వైఎస్ విజయమ్మ ఇదే 2014 ఎన్నికల్లో ఆవిడ ఎంపీగా పోటీ చేసి విశాఖపట్నంలో ఓడిపోయి ఉన్నారు, అది BJP పైన. సో దాని తర్వాత ఇక 2019 ఎన్నికలకు ముందు ఇటు తల్లి అటు చెల్లి వీళ్ళందరూ ఒకేసారి ప్రజల్లోకి వెళ్ళటం కావచ్చు. దానికి తగినట్టుగా 2018 అక్టోబర్లోనో నవంబర్లోనో బహుశా సబ్జెక్టు కరెక్షన్, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన పైన కోడికత్తి ఘటన.
ఇక ఎన్నికలకి అతి కొద్ది రోజుల ముందు బాబాయ్ హత్య, ఇలా ఏ ఒక్కటి తీసుకున్నా కానీ ప్రతి ఒక్కటి పాజిటివ్ ఫ్యాక్టర్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి. అందుకే వాళ్ళు కూడా ఊహించినంత విజయాన్ని వైసీపీకి ప్రజలు అందజేశారు. 151 స్థానాలు. కట్ చేస్తే 19లో అధికారంలోకి వచ్చిన తర్వాత రావడం రావడం ప్రజావేదిక కూల్చివేత మొదలుపెట్టి ఇక అక్కడ నుంచి మొదలైంది చూడండి. ఇక ఇసుక ఏంటది శాండ్ పాలసీ మార్చేయటం అని చెప్పేసి, మద్యానికి సంబంధించింది వచ్చేసి సిపిఎస్ రద్దు విషయం కావచ్చు, మెగా డిఎస్సి విషయంలో కావచ్చు, ఇలా వాళ్ళు ఏదైతే చెప్పారో వాటన్నిటిని ప్రక్కకు తోసేశారు. సరే, ప్రత్యేక హోదా అంటారా, అసలు ఎన్నికల్లో గెలిచిన వెంటనే గాడికి వదిలేశారు దాన్ని. ఎందుకంటే BJP కి మంచి బలం ఉందన్నారు, ఇవన్నీ తెలిసినాయి కదా. వీటితో పాటుగా ఇక ఈ వీళ్ళు ఇచ్చిన హామీల విషయం ప్రక్కన పెడితే సంక్షేమ పథకాల పరంగా మాత్రం ఇక ఆ బటన్ ఒకటి కార్యక్రమం ద్వారా ఈ రెగ్యులర్గా జరుగుతూనే ఉండే, ఇక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాలు ఇవన్నీ ఓకే. ఏదైతే సామాన్యుడికి పెను భారంగా మారిందో జీవితం అనేది ఎక్కడ నుంచి మొదలైంది? చెత్త పన్ను దగ్గర నుంచి మొదలైంది. ప్రతి ఒక్కటి నడ్డి విరుచుడే. మద్యం రేట్లు పెంచారు, ఇసుక లభ్యం లేదు, దానివల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేదు, వీటికి తగినట్టుగా 3 రాజధానుల ప్రతిపాదన. సో ఇలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పుండు మీద కారం చల్లినట్టుగా ప్రజలైతే తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఇక కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు కూడా ఏదో ఒకసారి పెంచారనుకుంటా, బస్సు సబ్జెక్ట్ కరెక్షన్. కరెంటు ఛార్జీలు అయితే 7 సార్లు పెరిగినాయి. ఇక ఉద్యోగస్తులు ఊసే లేదు, ఉద్యోగస్తులకి ఇక అంత రామ్ రామే. ఇవన్నీ జరిగినాయి కదా. ఇక ప్రజల పరంగా చూసుకుంటే ఏది ఉద్యోగస్తులు వీళ్ళ గురించే కాకుండా ప్రజలు, సామాన్య ప్రజలు ఎవరైనా రాజకీయ చైతన్యం ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి నోరు తెరిచిన మీడియా ముఖంగా కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వాళ్ళు ఏదైనా ట్వీట్లు చేసినా, పోస్టులు ఫార్వర్డ్ చేసినా, ఇక వాళ్ళ పైన ఏ విధంగా కొరడా జులిపించారు అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేసరికి ప్రజలు విరక్తి చెందిపోయారన్నమాట. అది మొన్నటిదాకా చూశారు, ఇప్పటికీ దాని గురించి మాట్లాడితే దడిచిపోతున్నారు జనాలు. దానికి ప్రత్యక్ష నేను ఎగ్జాంపుల్ చెప్తాను ప్రాక్టికల్గా. 2024 ఎన్నికలకు ముందు జనరల్గా నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ప్రజల్లో ఇప్పుడు మనకి బాగా రాజకీయ చైతన్యం ఎక్కువ కదా, ఏదో ఒకటి ఇదే నడుస్తూ ఉంటుంది ఎక్కువగా, సినిమాల కంటే కూడా రాజకీయ చర్చ మీద నడుస్తూ ఉంటాయి ప్రజల కాన్వర్జేషన్స్ అన్నీ కూడా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అనగానే భయపడిపోయి ఉన్నారు, ఓకే అధికారంలో ఉన్నారు, ఆయన అధికారాన్ని చూసి దడిసిపోయారు, వల్ల కాదు అనే పరిస్థితిలో ఉన్నారు. అంతెందుకు, జస్ట్ 1 వీక్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను మీకు. సేమ్ ఇలాగే నేను ట్రావెల్ చేస్తూ ఉన్నా, ఎవరో కుర్రోడు ఏదో జగన్మోహన్ రెడ్డి గురించి పాజిటివ్గా మాట్లాడాడు, అంతేనండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయారు.
పోనీ అక్కడ అదేమన్నా సరే పార్టీ వేదిక అదేం కాదు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ఓన్లీ TDP Janasena వాళ్ళే ట్రావెల్ చేస్తారా? అలా ఏం ఉండవు కదా. అలా ఒక వ్యక్తి చిన్న పాజిటివ్గా మాట్లాడేసరికి అసలు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి అసలు ఏం తెలుసు ఏంటి అని చెప్పేసి గట్టిగా అతన్ని నిలదీసి ఆడికి సమాధానం కూడా చెప్పలేకపోయాడు ఇక. సో అలా కాదు ఇలా అని కూడా ఆన్సర్ చెప్పలేకపోయాడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి. అటువంటి పరిస్థితి ఇప్పటికే ప్రజల్లో ఉంది. సో అటువంటి తరుణంలో ఇప్పుడు మరలా నేను పాదయాత్ర చేస్తానంటే ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? ఎందుకంటే ఇటీవల మనం చూసే మోంతా తుఫాన్ వచ్చినప్పుడు ఆ బాధితుల గురించి రైతుల దగ్గరికి అని చెప్పేసి మన కృష్ణా జిల్లా వెళ్ళారు. వెళ్ళినప్పుడు పొలంలో దిగారు, మంచిదే. అలాగే మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు అప్పుడు నీళ్ళలో దిగారు, మంచిదే. మరి ఆ కమిట్మెంటు అధికారంలో ఉండంగా ఏమైంది? అధికారంలో ఉండంగానేమో మనం కనీసం చెప్పులు కూడా ఎడవలా. చెప్పులు ఎడవలేదంటే గుర్తొచ్చింది, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమల సెట్టే తీసుకొచ్చి తాడేపల్లి వేయించుకున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఇన్ని అన్ని కళ్ళ ముందు కట్టినట్లు జరిగింది. ప్రజలు మర్చిపోతారంత తేలిగ్గా? ఇప్పుడు కాదు, 80వ దశకంలో జరిగిన రాజకీయాలను కూడా అప్పుడు సూక్ష్మంగా గమనించిన వాళ్ళు ఇప్పటికీ బ్రతికున్న వారు అన్నీ గుర్తుంచుకొని ఉంచుకున్నారు. అంటే ప్రజలు ఎంత చైతన్యవంతులై ఉన్నారో గుర్తుంచుకోండి. అంత తేలిగ్గా ఏ విషయాన్ని మర్చిపోరు. సో ఇప్పుడు పాదయాత్ర చేసి ఒకవేళ ఏం హామీ ఇద్దాం అనుకుంటున్నారు? పోనీ అనుకుందాం, పాదయాత్ర చేస్తే ఏం హామీలు ఇస్తారు? నేను అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చాలా హామీలు తొక్కేశాను కొంత దొంగలో, అప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల అమలు పరచలేకపోయాను అని చెప్పేసి ఏమైనా అపాలజీలు చెప్తారా? అది ఎక్స్పెక్ట్ చేస్తే మన తప్పే. పొరపాటును కూడా ఇసుమంత కూడా వాళ్ళలో ఆ రియలైజేషన్ అనేది ఉండదు. ఆయన ఇప్పటికేం చెప్తున్నారు? మనం బ్రహ్మాండంగా చేసాం, బ్రహ్మాండంగా చేసాం. నిన్న విద్యార్థులతో జరిగిన సమావేశంలో కూడా అసలు జగనన్న పరిపాలనలో బ్రహ్మాండంగా జరిగిందనే చెబుతున్నారు. మరి అంత బ్రహ్మాండంగా జరిగినప్పుడు ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ బ్రహ్మాండంగా పరిపాలన వద్దనని అనటానికి? సో దాని తర్వాత ఇదే నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు యాత్రల్లో కావచ్చు, ఎన్ని చేదు అనుభవాలు ఎదురయ్యేలాగా చేశారు. అది పోలీసుల రూపంలో కావచ్చు, వైసీపీ కార్యకర్తల రూపంలో కావచ్చు. అంతెందుకు అమరావతి రైతులు యాత్రలు చేస్తున్నా కానీ వాళ్ళకి ఆపోజిట్గా మూడు రాజధానులు అని చెప్పేసి దానికి అనుకూలంగా అని చెప్పేసి కొంతమంది వైసీపీ కార్యకర్తలు ర్యాలీ చేయించారు. రాజమండ్రిలో వాళ్ళపైన వాటర్ బాటిల్, వాటర్ ప్యాకెట్లు వేయించారు. అది మర్చిపోతారా? ఇట్లా ఏ ఒక్క అంశం తీసుకున్నా. సో మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు 2017 నుంచి 19 ఎన్నికల ముందు వరకు, జనవరి వరకు అనుకోండి, జనవరి కల్లా ఆయనకి పాదయాత్ర అయిపోయింది, 2019 జనవరి కల్లా. సో ఆ ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు ఒక్క గ్రామంలో అయినా, ఒక్క నియోజకవర్గంలో అయినా ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త వ్యతిరేకించాడా జగన్మోహన్ రెడ్డిని? ఆపారా ఎక్కడైనా? పోలీసులు ఎక్కడైనా అడ్డుకున్నారా? లేదు. క్లియర్గా చక్కగా చేసుకున్నాడు పాదయాత్ర. అదే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నారా లోకేష్ యాత్ర కావచ్చు, పవన్ కళ్యాణ్ పర్యటనలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి యాత్ర కావచ్చు, ఎక్కడికక్కడ ఎన్ని ఆపేశారు, ఎక్కడ నిర్బంధించేశారు? నోవాటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ని, అలాగే చంద్రబాబు నాయుడు అంగళ్ళు వెళ్ళినప్పుడు ఆయన పైన, నారా లోకేష్ని అయితే ఇక అడుగడుగున అడుగడుగున అవమానాలు, అవహేళనలు అన్నీ చేశారు. మరి ఇదంతా మొన్న ఫేస్ చేసిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ జనసేన కేడర్ కానీ ఎలా రియాక్ట్ కాబోతారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, చేస్తే TDP వాళ్ళు ఎక్కడైనా సరే కొంచెం ఆపోజిట్గా ఏమి స్లోగన్స్ కానీ నిరసనలు కానీ తెలియజేయరంటారా? 100% తెలియజేస్తారు. అయితే దీనికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాంటి చెయ్యొద్దు, పాల్పడవద్దని ఖచ్చితంగా క్లియర్గా వాళ్ళ కార్యకర్తలకి, ఇటు జన సైనికులకి, వాళ్ళ ఇద్దరు నాయకులు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు చాలా హుందాగా ఉందామనే తరహాలో మనకెందుకు రాజకీయ కక్ష అని. ఎందుకంటే అలా కక్షలు చేసే లెక్క అయితే 2017లో ఆయన పాదయాత్ర చేసేవాళ్ళు కాదు, that's for sure. మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం వీళ్ళు చేస్తుంటే మాత్రం అడ్డుకున్నారు, అది పక్కాగా జరిగింది. సో ఇక్కడ మాత్రం వాళ్ళు అలా చేసిన, ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి యాత్ర చేసిన చేయనివ్వండి, ఇబ్బంది ఏముంది? ప్రజలు నమ్ముతారా నమ్మరా అనేది ప్రజలకి. సో ఇప్పుడు ఒకవేళ కార్యకర్తలు వీళ్ళు ఎక్కడన్నా ఆపితే అది మరలా ఇబ్బంది అవుద్ది, అది ప్రభుత్వ పరంగా ఇబ్బందులు అవుద్ది. అధికారం ఉంది కదా ఆపేస్తున్నారని చెప్పేసి దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక వెపన్ లాగా వాడుకోవడానికి స్కోప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అధికార పార్టీ నేతలు. సో అందుకనే ఏది ఇప్పుడు నారా లోకేష్ దగ్గర స్టూల్ లాక్కోటాలు, మైక్ లాక్కోటాలు ఇవన్నీ చేశారు. సో ఆ తరహాలో ఇక్కడ చేయకుండా ఉండాలి అని చెప్పేసి అది కానీ నిరసనలు తెలియజేయచ్చు. ఎలాగా బ్లాక్ డ్రెస్ వేసుకోను, బ్లాక్ ఫ్లాగ్స్ పట్టుకోను, ఇలా చేయొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అసలు బ్లాక్ అంటే నచ్చదుగా. ఇప్పుడు అంతెందుకు ఆయన నర్సాపురంలో ఈ మత్స్యకారులకు సంబంధించిన సమావేశంలో బ్లాక్ చున్నీలు ఉన్న తీసేయించారు, బ్లాక్ టీషర్ట్లు వేసుకున్న వాళ్ళు రానిలేదు, ఎక్కడికక్కడ అడ్డుకున్నారు, బుర్కా వేసుకున్న వాళ్ళని బుర్కా వేసుకోవద్దని చెప్పేసి అన్నారు. ఇవన్నీ మనం చూసాం. సో అలా ఇప్పుడు కావాలంటే black flags, black balloons, black dress వేసుకుని నిరసన తెలియజేయచ్చు, అంతవరకు బాగుంటుంది. కానీ అడ్డుకోవడం అనేది మాత్రం అది ప్రభుత్వ పరంగా కావచ్చు, పార్టీల పరంగా కావచ్చు, అది కరెక్ట్ కాదు. ఆయన చేసుకునేవాడు, అది ప్రతి ఒక్కళ్ళ హక్కు కూడా. సో కానీ ప్రజల ఆలోచన ఏ విధంగా ఉంటుంది? అదే వైసీపీకి సంబంధించి మద్దతు తెలిపే వాళ్ళు, కార్యకర్తలు, ఆయన అభిమానులు మాత్రం ఉంటారు. అది ఓడిపోయినా ఉంటారు, గెలిచినా ఉంటారు, ఎప్పుడైనా ఉంటారు. కానీ సామాన్య ప్రజలు ఉంటారు చూసారా, న్యూట్రల్గా తటస్థులు, వాళ్ళు ఇంపార్టెంట్. వాళ్ళు నిజంగా నమ్ముతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్పినా, ఆలీబాబా అద్భుత దీపంలాగా మొత్తం చేసేస్తానని చెప్పినా చెప్పకపోయినా ఏమి చేసినా జగన్మోహన్ రెడ్డి ఉంటే వెంట ఉండేవాళ్ళు వెంట ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఉంటారా, ఎవరు తటస్థులు ఉంటారా అనేది ఇంపార్టెంట్. పైగా ఇప్పుడు పాదయాత్రలు ఏంటి, తల్లి లేదు, చెల్లి లేదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మగా వెంట నడిచే విజయసాయి రెడ్డి లేడు. అంతెందుకు అప్పుడు పాదయాత్రలో ఫస్ట్ నుంచి ఉన్న మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి లేడు.
సో ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరూ లేకుండా ఏం చేస్తారు? ఎందుకంటే సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఆయన ఫస్ట్ అడుగు వేయగానే వైఎస్ షర్మిలానే నోరు తెరుస్తుంది. ఇక ఇదిగో మరలా మొదలైందా యాత్ర, ఈసారి ఎవరిని మోసం చేద్దామని చెప్పి ఆవిడ అడుగుతుంది. దానికి కౌంటర్ చెప్తారా? చెప్పలేరు. సో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. మరి ఈ పరిస్థితుల్లో ఆయన పాదయాత్రను ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు అనేది చూద్దాం. Thank you.